నమస్కారం, YNC న్యూస్ కు స్వాగతం. సినిమా కళాకారులకు ఏ విధంగా గుర్తింపు కార్డులు అందిస్తున్నారో అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోళ్ల సంబరాల కళాకారులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలని కోళ్ల సంబరాల కళాకారుల సంఘం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, సినిమా కళాకారుల్ని ప్రభుత్వం ఎలా అయితే గుర్తిస్తుందో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కోళ్ల సంబర కళాకారుల్ని ప్రభుత్వం గుర్తించి కళాకారుల గుర్తింపు కార్డు ఇవ్వాలని కోరారు. అలాగే 50 సంవత్సరాలు దాటిన కళాకారులకు పింఛన్ ఇప్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోళ్ల సంబరాల కళాకారులు పాల్గొన్నారు.
కోనసీమ జిల్లా కోనసీమ కలెక్టర్ గారి దగ్గరికి రాష్ట్రంలో ఉన్నటువంటి కోళ్ల సంబర కళాకారుల సంఘం, దీని హెడ్ ఆఫీస్ వచ్చి రామచంద్రపురం మండలంలో ఉన్నటువంటి వెల్ల గ్రామంలో ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోళ్ల సంబర కళాకారుల్ని ప్రభుత్వం గుర్తించాలని, మరి కోళ్ల సంబర కళాకారులకి ఏదైతే కళాకారులను గుర్తిస్తున్నదో ఈ ప్రభుత్వం, అదే మాదిరిగా మేము కూడా కొన్ని సంవత్సరాలుగా ఈ కళనే వృత్తిగా చేసుకొని మా కుటుంబాలతో మేము జీవనం సాగిస్తున్నటువంటి సందర్భం. మరి అటువంటి సందర్భంలో మమ్మల్ని కూడా కళాకారులకు ఏదైతే గుర్తింపు కార్డులు ఇస్తున్నారో మాకు కూడా కళాకారులుగా గుర్తించి మాకు కూడా ప్రభుత్వం వారు ఒక గుర్తింపు కార్డు ఇవ్వాలని చెప్పేసి, అలాగే 50 సంవత్సరాలు దాటినటువంటి కళాకారులు నిరంతరం 12 గంటలు రాత్రి ప్రతిరోజు కూడా 12 గంటల టైము వాళ్ళు చేస్తుంటారు కాబట్టి 50 సంవత్సరాలు దాటినటువంటి కళాకారులకి ప్రభుత్వం వెంటనే వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి, మరి మా న్యాయమైన కోరికలు ప్రభుత్వం తీర్చాలని ఈ రోజుని కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలిసి మా యొక్క మెమోరాండం ఇవ్వడం జరిగింది, కలెక్టర్ గారికి ఇచ్చి కోరడం జరిగింది. ప్రభుత్వం సినీ కళాకారులు ఉన్నారు, సినీ కళాకారులు వాళ్ళు కూడా కళాకారులే, మేము కూడా కళాకారులే. మా కుటుంబాలను కూడా వాళ్ళ కుటుంబాలాగే మేము పోషించుకుంటున్నటువంటి పరిస్థితి ఇదే కళ మీద జీవనం సాగిస్తూ, అటువంటి అప్పుడు మమ్మల్ని కూడా కళాకారులుగా గుర్తించండి. ప్రభుత్వం ఏదైతే ఆ కళాకారులకు ఇస్తున్నటువంటి గుర్తింపు కార్డులు ఏవైతే ఉన్నాయో మా కళాకారులకు కూడా అదే గుర్తింపు కార్డులు ఇచ్చి మా కుటుంబాలను కూడా ఒక గుర్తు ఆదుకోవాలని చెప్పేసి, 50 సంవత్సరాలు దాటినటువంటి కళాకారులకి పెన్షన్ ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి ప్రభుత్వాన్ని కోరడం జరిగింది.
వ్యాప్తంగా శ్రీ వెంకటేశ్వర దుర్గాదేవి కోళ్ళ సంబర కళాకారులం మేము. మాకు చాలా దూరం ప్రయాణాలు కథలు వస్తుంటాయి. భగవంతుడి సేవ చేయడానికి ఎన్నెన్నో గ్రామాలు మా వాళ్ళు మేము కలిసి వెళ్తుంటాం. అట్లాగే 1000 మంది మేము సభ్యులం ఒక సంఘంగా తీర్చిదిద్దుకుని మాకు ప్రభుత్వం సహకారాలు ఇవ్వాలని, మాకు వెంటనే మేము చాలా దూరం వెళుతున్నాం, ఆటోల మీద వెళుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా గవర్నమెంట్ వారు, ప్రభుత్వం వారు మమ్మల్ని సహకరించి మా కళాకారులను గుర్తించి మాకు ఐడెంటిటీ కార్డులు, అలాగే 50 సంవత్సరాలకే ఈ యొక్క పెన్షన్లో కూడా మా కళాకారులకి ప్రభుత్వం వారు ఇచ్చి సహకరించాలి. తరువాత మేము ఎన్నెన్నో గ్రామాల్లో వెళుతున్నాం. మాకు అనేక రకాలైనటువంటి ప్రమాదాలు మేము దారిలో ఎదుర్కొంటున్నాం. అవి కూడా ఈ ప్రభుత్వం వారు మాకు సహకరించి మా కుటుంబాలని పోషించే విధముగా మా కళాకారులందరికీ గుర్తింపు కార్డులు రప్పించి, అలాగే మాకు 50 సంవత్సరాలకే ఈ యొక్క పెన్షన్లు కూడా ప్రభుత్వం వారు సహకరించి మా కుటుంబాలని ప్రభుత్వం వారు ఆదుకుంటారని మేము ఈ రోజు కలెక్టర్ ఆఫీసు వద్దకు వచ్చి కలెక్టర్ గారికి మా ఐడెంటిటీ కార్డులు నిమిస్తున్నాయి. అలాగే పెన్షన్లు 50 సంవత్సరాలకే మా కళాకారులకు పెన్షన్ వచ్చేలాగా కూడా మేము కలెక్టర్ గారికి ఈవేళ మేము దరఖాస్తులు ఇచ్చి ఉన్నాం. క్షమించి ప్రభుత్వం వారు మమ్మల్ని అందరినీ ఆదుకుంటారని మరీ మరీ కోరుచున్నాం. నమో వెంకటేశాయ.